అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ షర్మిల, వైఎస్ సునీతారెడ్డి గారు ఈరోజు కడప పార్లమెంటు పరిధిలో ఐదు రోజుల నుంచి ఒకటే ప్రచార పర్వాన్ని నిర్వహించి వాళ్ళు ఏమంటున్నారంటే, అన్నా జగన్మోహన్ రెడ్డి అన్న, నీకోసం నేను అడుగుల్లో అడుగులు వత్తా, నీకోసం నేను పనిచేశా, నా ఫ్యామిలీని దారబోసా, నా ఫ్యామిలీ టయాన్ని కూడా నీకోసం హెచ్చించి నీ గెలుపు కోసం నేను ప్రయత్నం చేశా. ఈరోజు వైఎస్ వివేకానంద రెడ్డిని అంటే రాజశేఖర రెడ్డి గారి స్వయాన తమ్ముణ్ణి అత్యంత దారుణంగా పాశవికంగా చంపిన వాడికి ఎందుకు ఎంపీ టికెట్ ఇస్తున్నావు అని చెప్పేసి అటు సునీతారెడ్డి గారు ఇటు షర్మిలారెడ్డి గారు ఇదే ప్రచారాన్ని పులివెందులలో, ముఖ్యంగా కడప పార్లమెంటు పరిధిలో ఏడు సెగ్మెంట్స్లో కూడా ఈరోజు దాదాపుగా నాలుగు రోజుల నుంచి అదే ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ఇందులో ముఖ్యంగా షర్మిల గారు అయితే ఇంకొక అడుగు ముందుకేసి, నేను రాజశేఖర రెడ్డి బిడ్డని, కొంగు చాచి అడుగుతున్నా మిమ్మల్ని, దయచేసి మా బాబాయిని చంపినటువంటి హంతకుడికి మాత్రం ఓట్లేసి మీరు గెలిపించొద్దు, నేను రాజశేఖర రెడ్డి బిడ్డని అని చెప్పేసి ఆమె అవుతుంటే, ఇంక సునీతారెడ్డి గారు కూడా అన్నా మా నాన్నని ఎందుకు చంపావు, చంపాల్సిన అవసరం ఏమొచ్చింది అని చెప్పేసి ఖరాఖండిగా ఒక్కసారిగా అపర కాళికల్లాగా ఇద్దరు చెలరేగిపోవడంతో ఇప్పుడు వాళ్ళిద్దరిని కంట్రోల్ చేసే బాధ్యత జగన్మోహన్ రెడ్డి చేతులు దాటిపోయింది. ఆల్రెడీ అవినాష్ రెడ్డిని మారుస్తారు, అభిషేక్ రెడ్డి వస్తాడు, అది ఏదో అంటున్నప్పటికి కూడాను ఎట్లాగైనా ఎవడైనా వచ్చినా దీని అంతటికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పేసి వాళ్ళు ఖరాఖండిగా చెప్పడంతో ఇప్పుడు ఆ డ్యామేజ్ కంట్రోల్ చేయడం కోసం ఏదైతే భాస్కర్ రెడ్డి గారు దగ్గరగా ఉన్నటువంటి కుటుంబానికి దగ్గర కంటే జగన్మోహన్ రెడ్డికి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి విమలారెడ్డి గారిని బరిలో దింపారు. విమలారెడ్డి గారిని బరిలో దింపి అసలు విమలారెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి మనం విందాం.
అవినాష్ని దినమంతా హత్య చేసినాడు హత్య చేసినాడు అని చూసినారా వాళ్ళు? హత్య చేసినట్లు ఎవరు వాళ్ళకి ప్రూఫ్ చూపించారండి? ఆ ఎవరైతే హత్య చేశాడో వాడేమో బయట తిరుగుతున్నాడు.
ఓకే
వాడు చెప్పిన మాటలు నమ్మి వీళ్ళు ఆ డిసైడ్ చేసేస్తారా?
ఓకే అంటే దస్తగిరి చెప్పిన మాటలు విని డిసైడ్ చేస్తారని అడుగుతున్నదామా?
వాళ్ళు వాళ్ళు ఎలా డిసైడ్ చేసే వాళ్ళు మరి జడ్జిలు కోర్టులు ఎందుకండి?
భలే, వెరీ గుడ్.
ఆ చిన్న పిల్లోడు వీళ్ళకంటే పదేళ్ళు చిన్నోడు.
ఓకే, పదేళ్ళు చిన్నోడంట.
అటువంటి వాడి జీవితం అంతా నాశనం చేస్తున్నారు ఈ ఆడపిల్లలు ఇద్దరు. కొంచెమన్నా ఎంపతి ఉండాలండి. వాళ్ళలాంటి పిల్లోడే కదా, మా ఇంట్లో పిల్లోడే అబ్బాయి కూడా. మరి వాళ్ళకు పిల్లలు ఉన్నారు, వాళ్ళ జీవితం అంతా ఎంత పాడు చేస్తున్నదో ఒకసారి షర్మిలమ్మ గాని సునీతమ్మ గాని ఆలోచిస్తే వాళ్ళకి అర్థమవుతుంది.
సో అది మన మేడం చెప్తున్న మాట. అంటే ఎవరు చెప్తే మీరు చంద్రబాబు నాయుడు గారు మర్డర్ చేశారని చెప్పేసి మీరు ఎన్నికల ముందు ప్రచారం చేశారు? First question. రెండవది, నాలుగున్నరేళ్ళు సిబిఐ ఎంక్వైరీ కానీ సిఐడి ఎంక్వైరీ సిబిఐ ఎంక్వైరీలు కానీ లేకపోతే ఈరోజు వరకు దాకా ఎందుకు మీరు సో సో ఇప్పుడు మొత్తం మీద చూసారు కదా. సో విమలారెడ్డి గారి గారు కూడా మేము కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నాం. ఫస్ట్ క్వశ్చన్ ఏంటనంటే, ఎవరు చెప్పారని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి సిబిఐ ఎంక్వైరీకి వెళ్ళాడు? సిబిఐ ఎంక్వైరీ కావాలని పట్టుబట్టాడు, ఫస్ట్ క్వశ్చన్. రెండు, ఎవరు చెప్పారని మళ్ళీ సిబిఐ ఎంక్వైరీ వద్దు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ వద్దు అని చెప్పేసి వెళ్ళాడు. ఈ నాలుగున్నర సంవత్సరాలలో చట్టాలు, న్యాయ వ్యవస్థలు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉంటే ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఎందుకు సిబిఐ ఎంక్వైరీ కానీ సిఐడి ఎంక్వైరీలో కానీ వివేకానందారెడ్డి హత్య కేసులో కీలకంగా ఎందుకు వ్యవహరించలేదు? సాక్ష్యాలను ఎందుకు బట్టబయలు చేయలేదు? ఇక నాలుగో క్వశ్చన్ నేను అడుగుతున్నది, నీకేమమ్మా వంద చెప్తావు, ఎక్కడెక్కడ ఆస్తులన్నీ రాపించుకున్నావు ట్రస్టుల ద్వారా, బుడ్డారిపోయింది కొంపారిపోయింది వాళ్ళ నాన్న కదా, సో సొంత తండ్రి కదా. ఆ సొంత తండ్రి చనిపోతే ఆ అమ్మాయి బాధ ఆవేదన అలా ఉంటుంది కాబట్టి పోరాడుతుంది. అవి వాల్యూ ఎథిక్స్ ఉన్న పర్సన్స్ కాబట్టి అలా చేస్తున్నారు. నీకేం పోయింది? అవినాష్ రెడ్డి చిన్నపిల్లాడు, పది సంవత్సరాలు చిన్నోడు అంటే పది సంవత్సరాలు చిన్నోడు అంటే నటోరియల్ క్రిమినల్ అయితే ప్రోత్సహిస్తారా? హత్య చేయకపోతే సిబిఐ వాళ్ళు ఎందుకు భాస్కర్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు? ఎందుకు సిబిఐ వాళ్ళు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వస్తారు? అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వస్తే కర్నూలు హాస్పిటల్లో ఎందుకు దాక్కుంటాడు? మరి ఇవన్నీ వీటి గురించి ఎక్స్ప్లెనేషన్ చేయాల్సిన అవసరం మీ ముందుంది కదా. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అంతా ఐదు సంవత్సరాలు మీ చేతిలో ఉంటే వివేకానంద రెడ్డి హత్య కేసులో ఎందుకు మీరు దాని మీద కీలకమైనటువంటి నిజ నిర్ధారణ చేయలేకపోయారు? సునీతారెడ్డే చేయించిందని మీరు అంటున్నారు కదా, మరి ఆ సాక్ష్యాలు ఎందుకు మీరు బయట పెట్టలేకపోతున్నారు? ఎందుకు కోర్టుకు ప్రొడ్యూస్ చేయలేకపోతున్నారు? ఎందుకు ఆ కేసుని వేగవంతం చేయలేకపోతున్నారు? అది వాస్తవం కాదా? ఈరోజు కేవలం ఏదో జగన్మోహన్ రెడ్డికి నువ్వు ఒత్తాస పలకటం కోసం అవినాష్ రెడ్డి పొలిటికల్ జీవితం నాశనం అయిపోతుంది, చిన్నపిల్లాడు, పది సంవత్సరాలు చిన్నపిల్లాడు, అసలు ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? పది సంవత్సరాలు కావచ్చు, రెండు సంవత్సరాలు కావచ్చు, సంవత్సరం చిన్నపిల్లాడు కావచ్చు, మర్డర్ జరిగినా నువ్వు ఈరోజు అడగాల్సింది వివేకానంద రెడ్డి హత్య కేసులో జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ఎందుకు ఏం చేయలేకపోయావు, ఏం చేయలేకపోయావు ఎందుకయ్యా మేనల్లుడు అని చెప్పి నువ్వు అడగాలి జగన్మోహన్ రెడ్డిని. అప్పుడు నువ్వు సచివాలతో ఉండేది. అంతేగాని వాళ్ళు మా మా నాన్నని చంపినవాడు మాకు తెలుసు, న్యాయం చేయండి అని చెప్పి వాళ్ళు తిరుగుతుంటే వాళ్ళ మీద నువ్వు బురద చల్లుతున్నావంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఏ ఏ కారణం చేత నువ్వు మద్దతుకు వచ్చావు? రాష్ట్ర ప్రజలు సిగ్గనిపించదా? రాష్ట్ర ప్రజలు నీ ముఖాన్ని పోస్తారని తెలియట్లా నీకు? కడపలో ఈరోజు కోడే కూస్తుంది, వివేకానంద రెడ్డి హత్య చేసింది ఇంటి మనుషులే, కోడి కత్తి గొడ్డలి బోయటు ఇవన్నీ కూడా సూత్రధారులు ఇంటి వాళ్ళే అని చెప్పి.